బఠానీ చాట్ అచ్చం పానీపూరి బండి మీద లాగా రావాలి అని అంటే ఇలా చేసి చూడండి, నిజంగా అద్భుతంగా ఉంటుంది. మా పిల్లలకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. అందుకే ఎప్పటి నుంచో అడుగుతున్నారని చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి ఎలానో ఫుల్ వీడియో చూసేసేయండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి బఠానీ చాట్ అండి. ఎంతోమందికి చాలా చాలా ఇష్టం కదా, కానీ చేసుకోవటం చాలా ఈజీ. ఏం లేదు, ఫస్ట్ అయితే నేను ఓవర్ నైట్ నానపెట్టుకున్నాను బఠానీలు 2 కప్స్, పెద్ద కప్స్ చూసారు కదా. ఇలా నానపెట్టుకున్న వాటిని మనం మార్నింగ్ మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకొని ఒక 1 లీటర్ వాటర్ పోసుకొని మనం ఒక 6-7 విజిల్స్ పెట్టేసుకోవాలి. నాకైతే 3 విజిల్స్కే ఉడికిపోయినాయి ఓవర్ నైట్ బాగా సోక్ చేసుకోవడం వల్ల. ఇవి ఎండు బఠానీ అండి. ఇవి ఏంటంటే బాగా సోక్ అయితేనే తొందరగా ఉడుకుతాయి. చూసారు కదా, విజిల్స్ వచ్చేసాయి. వాటర్ పర్ఫెక్ట్గా పోసాను కాబట్టి నాకు పొంగు కూడా రాలేదు. ఇప్పుడైతే విజిల్ తీసేసుకొని చూసుకున్నాం. చూడండి, వాటర్తో పాటు బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి కదా. మనం పట్టుకొని చూస్తే ఎక్కడా పలుకు లేకుండా మెత్తగా ఉడికిపోవాలండి. చూసారు కదా, నాకైతే చాలా మెత్తగా ఉడికిపోయినాయి. అందులో బఠానీ చాటు చాలా హెల్త్కి మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఎప్పుడు మనం బండి మీద తింటుంటే అబ్బా ఇది ఎలా చేస్తారు అనే డౌట్ ఉంటుంది. అందుకోసమే నేను ఇంట్లో ప్రిపేర్ చేసా పిల్లల కోసం. ఇప్పుడు ఉడికింది కదా, ఆ తర్వాత మనం పోపులాగా పెట్టుకోవాలండి. పోపు అంటే అన్నీ వేసుకుని అవసరం, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ బిర్యానీ ఆకులు 3 వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను పెద్దవి ఆనియన్స్ ఒక 2 వేసుకున్నాను. అవే టేస్ట్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆనియన్స్ బాగా పర్ఫెక్ట్గా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. మంచిగా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా కొంచెం బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. బాగా పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత నేనైతే 2 మీడియం సైజు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసేసుకోవాలండి. అవి ఎక్కడా కూడా పలుకు లేకుండా మెత్తగా పేస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను బాగా పండిపోయిన టమోటాలు అయితే తీసుకున్నాను. మీరు కూడా అలానే తీసుకోండి. ఇప్పుడు ఇవి కూడా బాగా మనం కొంచెం ఒక్క చుక్క వాటర్ వేసి మగ్గించామంటే తొందరగా మగ్గిపోతాయి. లేదంటే ప్లేట్ పెట్టినా కూడా మగ్గిపోతాయి. ఇవన్నీ కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, అంటే వేయించిన జీలకర్ర పొడి, కొంచెం చాట్ మసాలా, నేను గరం మసాలా అవేమీ వేయలేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ధనియాల పొడి ఇవన్నీ నేను ఇంట్లో చేసి పెట్టుకున్నవే వేసేసుకున్నాను. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ పసుపు, కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న బఠానీలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఈ కన్సిస్టెంట్లో ఉన్నప్పుడు మనం బఠానీ వేసుకోవాలి. ఎందుకంటే మసాలాలన్నీ పడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్తో పాటు యాడ్ చేసుకోవాలండి. ఎందుకు అంటే ఇవి బాగా ఉడికేటప్పుడే మనకి అంటే దగ్గర పడే కొంది మనకి బాగా థిక్గా అయిపోతుంది, టైట్ అయిపోతుంది. అందుకే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను వాటర్తో పాటే యాడ్ చేసుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇవన్నీ కొంచెం బాగా కలిపెట్టేసామంటే మెత్తగా అయిపోతున్నాయి చూడండి. ఇక్కడ మెయిన్ టిప్ వచ్చేసి మనం బఠానీలు పర్ఫెక్ట్గా ఉడకపెట్టుకోవాలి. మసాలాలు కూడా దానికి తగ్గట్టుగా వేసుకున్నామంటే చాట్ అచ్చం మనకు బండి మీద ఎలా వస్తుందో అలానే వస్తుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, బఠానీలంతా మనం కలిపెట్టుకున్న తర్వాత ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసామంటే బాగా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మూత తీసి చూసాం కదా, మొత్తం బాగా నీట్గా అయితే బఠానీ చాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ కూడా, అది నాకు వీడియోలో స్కిప్ అయిపోయిందనమాట. మీరు సర్వ్ చేసుకునేటప్పుడు నిమ్మకాయతో సర్వ్ చేసుకుని నిజంగా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఈ కన్సిస్టెంట్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఇంకా థిక్నెస్ అయిపోతుంది. ఇంకా మనకి కొంచెం బాగా థిక్గా అవుతుంది అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం హీట్ చేసుకుంటా ఉంటే నార్మల్ కన్సిస్టెంట్లోకి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, వేడి వేడి చాట్ అయితే ఇంకా సర్వ్ చేసుకోవటమే. మా పిల్లలు అయితే ఇంకా ఎప్పుడు మమ్మీ ఎప్పుడు మమ్మీ అని అడుగుతూ ఉన్నారు, అందుకే సర్వ్ చేసేస్తున్నాను. చూసారు కదా, బఠానీలు అక్కడక్కడ కొన్ని బఠానీలు కొంచెం పేస్ట్ లాగా చాలా బాగుంది. ఇంకా ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సర్వ్ చేసుకోవడానికి మనకి అక్కడ కూడా చాట్ బండి మీద కూడా ఇస్తారు కదా, ఆనియన్, కొత్తిమీర, మీరు కావాలంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర క్యారెట్ అయితే లేదనమాట. చేసుకున్న తర్వాత నిమ్మకాయది స్కిప్ అయిపోయిందనమాట. ఇక్కడ వాళ్ళు మనకి కార్న్ఫ్లెక్స్ వేస్తారు, దాని బదులు నేనైతే బూందీ క్రంచీగా ఉండే ఇంట్లో చేసిన బూందీ అయితే వేసుకున్నాము. నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఎవరైనా ఈజీగా ట్రై చేసుకునే వాళ్ళైతే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. Please subscribe to my channel. Thank you for watching.